పేదరిక రహిత దేశం కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాల గురించి వికసిత్ సంకల్ప యాత్ర ద్వారా తెలుసుకోగలుగుతున్నామని హన్మకొండ జిల్లా కాజీపేట ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాజీపేటలో ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి సంబంధిత అధికారుల ద్వారా తెలుసుకున్నారు. సుకన్య సమృద్ధి పథకం ద్వారా బ్యాంక్ అధికారులు వివరించారు. తాము ప్రయోజనాలు పొందుతున్న కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రజలు సైతం హర్షం వ్యక్తం చేశారు.
సుకన్య సమృద్ధి యోజన చేసిన మా పాపకు రెండున్నర సంవత్సరాలు ఇప్పటికీ మా నెలకి వెయ్యి వెయ్యి రూపాయలు వేస్తున్నా. ఈ స్కీమ్ అనేది మంచిగా ఉన్నది. చిన్నప్పుడు పిల్లగాళ్ళకి ఇప్పటి నుంచే సేవ్ చేసుకొని పెట్టుకుంటే పెద్ద పెళ్ళి అయినప్పుడు లేదంటే స్టడీకైనా బాగా యూస్ఫుల్ అవుతుందండి. దీనివల్ల చాలా స్కీమ్ అనేది మంచిగా ఉంది.
సురక్ష బీమా యోజన పథకం చేసిన నేను. సురక్ష బీమా యోజన పథకం సంవత్సరానికి ఇరవై రూపాయలు. నా కుటుంబానికి నేను ఏమైనా రిస్క్ అయితే నా కుటుంబానికి అక్కడికి వస్తుంది. చాలా బెనిఫిట్ అది. సంవత్సరానికి ఇరవై రూపాయలు మాత్రమే. అందరూ చేసుకోవచ్చు, అందరికీ యూజ్ అవుతుంది. ఏమైనా యాక్సిడెంటల్గా ఏమైనా జరిగితే రెండు లక్షల బీమా వస్తుంది.